ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము. తిథి ద్వయము తదియ మరియు చవితి. తిథి తదియ మధ్యాహ్నము రెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తదుపరి తిథి చవితి. నక్షత్రము శతభిషము ఉదయం ఏడు గంటల ఏడు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రము పూర్వాభాద్ర తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఒక్క నిమిషము వరకు. వర్జ్యము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి రెండు గంటల నలభై నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల పది నిమిషముల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. రాహుకాలము ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషముల నుండి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు. సూర్యోదయము ఉదయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషమునకు. సూర్యాస్తమయము ఆరు గంటల ఏడు నిమిషమునకు.